Hi friends, welcome to our SRE daily series. So yesterday మనం నేర్చుకున్నాం మెమరీ మేనేజ్మెంట్ గురించి నేర్చుకున్నాం. బట్ ఈరోజు మనం డే ఫైవ్ ఈరోజు మనం డిస్క్ అండ్ ఫైల్ సిస్టమ్ గురించి నేర్చుకుందాం. So what is that disk and file systems. So disk and file system గురించి నేర్చుకుందాం. సో వెరీ డీటెయిల్గా మనం చూసుకుందాం, ఓకేనా? సో ఇప్పుడు ఎప్పుడైనా అప్లికేషన్ స్లో అని యూజర్ కంప్లైంట్ ఎప్పుడైనా చేస్తే, సో ఎప్పుడు కూడా మనం సిపియు యూసేజ్ నార్మల్గా ఉన్న అండ్ మెమరీ ఆల్సో ఫైన్, కానీ రెస్పాన్స్ టైం చాలా స్లోగా ఉంటుంది. సో అలాంటప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్లో మనం ఏంటి 80% కేసెస్లో root cause disk input output operations లేదా ఇన్పుట్ అవుట్పుట్ బాటిల్ నెక్స్ వల్ల కూడా అవ్వచ్చు. సో ఏం చెప్పాను, అప్లికేషన్ స్లో ఉంటే, సో అప్లికేషన్ స్లో ఉంటే ఓన్లీ సిపియు అండ్ మెమరీ వల్లే కాదు, sometimes disk input output, so disk input output bottleneck వల్ల కూడా అవ్వచ్చు. సో బాటిల్ నెక్ వల్ల కూడా అవ్వచ్చు. సో ఈ వీడియోలో ఈ disk concept and Linux commands మరియు real SRE production trouble shooting డీప్గా నేర్చుకుందాం. సో ఓకేనా? సో ఫస్ట్ ఇది why disk is critical for SRE. అసలు why disk is crucial, it's critical. Okay, so critical for SRE, I think మీకు అర్థమైంది అనుకుంటా. సో సిపియు మెమరీ ఫాస్ట్గా ఉన్న డిస్క్ స్లో అయితే ఎంటైర్ సిస్టమ్ స్లో అవుతుంది, ఓకేనా? సిపియు అండ్ మెమరీ ఫాస్ట్గా ఉన్న, సో డిస్క్ స్లో అయింది అనుకోండి, సో డిస్క్ స్లో అయితే ఎంటైర్ సిస్టమ్ స్లో ఉంటుంది. System slow.
ఓకే, సిస్టమ్స్లో. సో ఎగ్జాంపుల్స్ ఏంటంటే డేటాబేస్ రైట్స్. సో ఎగ్జాంపుల్స్ మనం మాట్లాడుకోవాలంటే so database writes, okay, and log files and file uploads, backups, ఇలా Kubernetes volumes, gates, volumes. So disk is always slowest component always. So ఓకేనా. సో ఇప్పుడు మనం అసలు ఎందుకని చెప్పాను. సో నెక్స్ట్ డిస్క్ కాన్సెప్ట్స్ అని చూసుకుందాం. సో నెక్స్ట్ ఏంటి, డిస్క్ కాన్సెప్ట్స్ అని ఉంటాయి. సో ఇవి చూద్దాం. సో మనకి ఫస్ట్ కాన్సెప్ట్ ఏంటంటే ఫస్ట్ది input output operations per second. Okay, so input output operations అంటే ఒక డిస్క్ చెప్పాలంటే అంటే డిస్క్ ఒక సెకండ్లో హ్యాండిల్ చేయగల read and write operations count. So ఏం చెప్పానంటే input and output operations per second అంటే so disk how many read and write operations can handle, how many input and out in read and write, okay, write and read operations count. So count. So types ఏంటి? Random read output, random write output. So ఏంటిది? So random read OPS and random write IOPS. So మీకు అర్థమైంది అనుకో, టూ టైప్స్ ఉంటాయి. సో డిస్క్ కాన్సెప్ట్లో మన ఫస్ట్ ఆప్షన్ ఫస్ట్ది ఏంటిది input output operations per second. So disk slow, disk how ఎంత ఎన్ని ఒక how many write and read operations count handle చేయగలదు అనేది అవుట్పుట్ అవుట్స్ మనకు ఉంటుంది. సో దీనిలో మనం ఇక్కడే ఎగ్జాంపుల్ గురించి చూసేసుకుందాం. సో ఇక్కడే కొన్ని ఎగ్జాంపుల్స్ ఉంటాయి. సో ఎగ్జాంపుల్స్ చేసుకుందాం. సో ఎగ్జాంపుల్స్ ఏంటంటే database queries, database Database queries and index lookups and small file reads. So explain ఇంకా చెప్పాలంటే ఇప్పుడు మనం డేటాబేస్ గురించి తెలుసుకుందాం, ఓకేనా. So DB workloads mostly small but frequent input output operation చేస్తాయి. అందుకే ఈ input output operation per second అనేది క్రిటికల్ అనమాట. సో ఏంటి ఇప్పుడు చెప్పిన దానికి మీనింగ్ ఏంటి? సో ఇప్పుడు డీబీ అనేది ఇప్పుడు ఎక్కువ వర్క్ లోడ్ కదా, mostly work loads mostly small ఉంటాయి. ఎందుకు మనం రైట్ మనం రైట్ సెలెక్ట్ చేస్తూ ఉంటాం. But frequently output operations input and output operation చేస్తాయి. అందుకే మనకి కామన్ అనేది స్లో. సో మనకి ఇక్కడే మనకు స్మాల్ డిస్క్లు ఉంటాయి. మనకి ఏమిటి దానికి స్మాల్ ల్యాప్టాప్కి మనకు 2 డిస్క్లు ఉంటాయి. సో ఒకటి ఎస్ఎస్డి, ఇంకోటి హెచ్డిడి. ఓకే, హెచ్ఎస్డి అండ్ హెచ్డిడి అనేది చాలా high input and output operation. అందుకే మనకి ఇప్పుడు కొనేటప్పుడు కూడా ఎప్పుడు కూడా ఈ ఎస్ఎస్డి ఉన్న ల్యాప్టాప్ వేసుకుంటే ఫాస్ట్గా ఉంటుంది. ఇది లో కాబట్టి స్లో కంపేర్ టు ఎస్ఎస్డి, అందుకే. సో నెక్స్ట్ వన్ ఏంటిది? సో నెక్స్ట్ వన్ అనేది త్రోపుట్. సో త్రోపుట్ అంటే డిస్క్ ఒక సెకండ్లో ఎంత డేటా ట్రాన్స్ఫర్ చేయగలదు. So transferring data, transferring data per second calculate చేస్తుంది, ఎంత చేయగలదు అని తెలుసుకోవడానికి. లైక్ ఎలా మెజర్ చేస్తారంటే MB per second and GB per second గురించి మనం ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు. సో ఎగ్జాంపుల్స్ ఎలాగంటే, ఎగ్జాంపుల్స్ కాపీయింగ్ లార్జ్ ఫైల్స్, ఒక దాంట్లో నుంచి కాపీ చేసి మనం ఒక వేరే దాంట్లో పెడతాం. అలాగే copying large files and video streaming. So వీటి కోసం, ఓకేనా. సో మీకు ఇక్కడ ఒక బుల్లెట్ పాయింట్ పెట్టుకోండి. So difference from input output ఆపరేషన్స్కి and త్రోపుట్కి చూద్దాం డిఫరెన్స్. సో IOPS అంటే నెంబర్ ఆఫ్ ఆపరేషన్స్ అనుకోండి, number of operations and throughput ఎందుకంటే సైజ్ ఆఫ్ డేటా అనుకోవచ్చు, సైజ్ ఆఫ్ డేటా.
I think మీకు అర్థమైంది అనుకుంటా. So next concept latency. So latency కూడా చాలా ఇంపార్టెంట్ మన అప్లికేషన్స్కి. So latency. So latency అంటే read and write operations complete అవడానికి పడే టైం. ఇప్పుడు ఒక అప్లికేషన్ నేను ఒక అప్లికేషన్ నేను ఓపెన్ చేస్తే ఎంత టైంలో వచ్చింది అని తెలియడానికి Latency use చేస్తారు. సో అలాగే లైనక్స్లో ఏంటంటే రీడ్ అండ్ రైట్ ఆపరేషన్స్ని కంప్లీట్ అవడానికి టైం, కంప్లీట్ టైం. సో ఇది ఎలా క్యాలిక్యులేట్ చేస్తారంటే ఎంఎస్లో క్యాలిక్యులేట్ చేస్తారు. ఒక అప్లికేషన్ మనం ఓపెన్ చేయాలంటే 200 MS and 300 MS, so ఇలా క్యాలిక్యులేట్ చేస్తారు. సో దీన్ని Latency అంటారు. సో ఒక ఎగ్జాంపుల్ మనం ఓకే ఎగ్జాంపుల్ చూద్దాం. ఓకేనా, ఇది యూజర్ అనుకుందాం, ఇది ఇక్కడ యూజర్ అని అనుకుందాం. సో ఇక్కడ యూజర్ వేసుకున్నాక ఇది నేను స్మాల్గా పెట్టుకుంటాను. ఓకే, బ్యాక్ ఎండ్ రెస్పాన్స్ అనుకుందాం. సో ఇది ఓకే చూసుకుందాము. ఇప్పుడు చూస్తే నేను ఇది నా యూజర్. ఓకే, ఇది యూజర్. సో యూజర్ ఏం చేశాడు, ఒక రిక్వెస్ట్ ఈ ఫ్రంట్ ఎండ్ అప్లికేషన్ నుంచి పెట్టాడు. యూజర్ అనేవాడు ఫ్రంట్ ఎండ్ అప్లికేషన్కి ఒక ఆపరేషన్ చేద్దాం అనుకున్నాడు. సో ఇదేం చేస్తుంది, ఓకే ఫ్రంట్ ఎండ్ అనుకుందాం, బ్యాక్ ఎండ్ అనుకుందాం. ఇక్కడ బ్యాక్ ఎండ్ ఫ్రంట్ ఒక అప్లికేషన్ ఉంది, సో పెట్టాడు. సో ఇక్కడ ఇది డీబీ అనుకుందాం. సో డీబీ ఓ రిక్వెస్ట్ పంపించాడు, ఆ రిక్వెస్ట్ మనకి డీబీకి వెళ్ళింది. డీబీ నుంచి మళ్ళీ రెస్పాన్స్ మనకి మళ్ళీ ఫ్రంట్ ఎండ్కి మళ్ళీ యూజర్కి రావాలి. సో యూజర్కి రావడానికి పడే టైం అంటే ఎంత, మొత్తం ఈ కంప్లీట్ అవ్వడానికి టైం ఎంత, 50 ms అయితే Latency కూడా 50 ms అని అర్థం. సో I hope మీకు అర్థమైంది అనుకుంటా ఇది కూడా కాన్సెప్ట్. ఓకే, ఇక్కడ మెయిన్ పాయింట్, Latency ఎప్పుడైనా సరే ఎక్కువ ఉందనుకోండి అప్లికేషన్ స్లో అవుతుంది. సో ఎప్పుడు కూడా Latency మనకు తక్కువ ఉంటే త్వరగా వస్తుందని. So next inodes. So inodes very important. So లైనక్స్లో every ఫైల్కి ఐనోడ్ ఉంటుంది. ఇప్పుడు ఎవ్రీ ఫైల్, సో లైనక్స్లో నువ్వు ఏ ఫైల్ చూసినా సరే ఆ ఫైల్కి మాత్రం ఎవ్రీ ఫైల్కి ఐనోడ్ ఉంటుంది. ఓకే, సో ఐనోడ్ ఏం స్టోర్ చేస్తుంది అంటే, సో ఐనోడ్ ఏం స్టోర్ చేస్తుందంటే file permissions File permissions and owner, file size and disk location. So ఇవన్నీ మనకి ఈ ఐనోడ్ అనేది స్టోర్ చేస్తుంది. ఓకే, మీకు ఇక్కడ ఒక క్రిటికల్ పాయింట్, డిస్క్ స్పేస్ ఫ్రీగా ఉన్న ఐనోడ్ ఫుల్ అయితే no space left on device error వస్తుంది. కానీ సమ్ టైమ్స్ ఏంటంటే డిస్క్ అనేది ఫ్రీగానే ఉంది, బట్ ఐనోడ్ ఫుల్గా ఉంటే మనకి ఎర్రర్ వస్తుంది. ఏమని? No space left on device అనే ఎర్రర్ వస్తుంది. ఓకే, సో మనం ఎప్పుడు రియల్ ఎగ్జాంపుల్ చూడాలంటే ఇప్పుడు million of small log files ఉన్నాయనుకోండి, millions of small log files ఉన్నాయనుకోండి, మనకు ఐనోడ్ అనేది ఎగ్జాస్ట్ అయిపోతుంది. So next one disk saturation. Disk saturation. Okay, disk saturation అంటే ఏంటంటే disk fully busy 100% utilize అవుతుందో ఉందనుకోండి, అప్పుడు డిస్క్ సాచురేషన్ అనేది ఉంటుంది అనమాట. So disk fully busy, okay, fully busy 100% యూటిలైజేషన్లో ఉంది, ఆ టైంకి యూటిలైజేషన్ ఉందంటే అది మనకి డిస్క్ సాచురేషన్. సో సిమ్టమ్స్ ఎలా ఉంటాయి దీనిలో అంటే high input and output wait, ఎక్కువ టైం వెయిట్ చేస్తూ ఉంటాయి. నెక్స్ట్ అప్లికేషన్ టైమ్అవుట్స్ వస్తూ ఉంటాయి, అప్లికేషన్ టైమ్అవుట్ ఎర్రర్స్ వస్తూ ఉంటాయి. స్లో డీబీ అనుకోవచ్చు, స్లో డీబీ కూడా మనకు దానివల్ల కూడా వస్తుంది, slow DB queries. So disk saturation occurs when the disk count cannot be process input and output fast enough. So దానివల్ల కూడా మనం అవ్వచ్చు. సో ఓకే, ఇక్కడ నేర్చుకున్నాం మనం ఈ టాపిక్స్ అన్ని నేర్చుకున్నాం, డిస్క్ గురించి అని నేర్చుకున్నాం. సో సేమ్ వే ఇప్పుడు మనం కొన్ని కమాండ్స్ చూద్దాం. సో ఫస్ట్ కమాండ్స్ ఏంటంటే df space H. So దీనిలో మనకేం కనిపిస్తుందంటే టోటల్ డిస్క్ సైజ్ అనమాట. Total disk size and used ఎంత, అండ్ అవైలబుల్ స్పేస్ ఎంత, మౌంట్ పాయింట్స్, ఇవన్నీ మనకు కనిపిస్తాయి. సో ఎస్ఆర్ఎస్ ఎందుకు ఇది వాడాలి అంటే, ఎస్ఆర్ఎస్ ఫుల్ ఒకవేళ ఒక ఇష్యూ ఏదైనా అయిందనుకోండి, సో మనం చెక్ చేయాలి. ఏం చెక్ చేయాలి? డిస్క్ స్పేస్ అనేది మనకు ఖాళీగా ఉందా లేదా, డిస్క్ నుంచి disk full issue troubleshoot చేయడానికి ఫస్ట్ కమాండ్. ఇప్పుడు ట్రబుల్ షూట్ చేయడానికి ఫస్ట్ కమాండ్ ఎప్పుడు కూడా మనం డిఎఫ్ కమాండ్ చేస్తే మనకు తెలుస్తుంది. సో ఓకే, ఈ కమాండ్ డిఎఫ్ అయిపోయినా వచ్చింది. సో నెక్స్ట్ కమాండ్ ఏంటి? Next command df. Okay, df DF. So DU H star. So ఎందుకంటే పైది ఓన్లీ మన ఫోల్డర్స్ కోసం, ఫైల్స్ కోసం. సో ఇది ఎందుకంటే ఫోల్డర్ వైజ్ మనం తెలియడానికి. ఓకే, ఫోల్డర్ వైజ్ మనం తెలియడానికి, ఫోల్డర్ వైజ్ డిస్క్ స్పేస్ తెలియడానికి, ఫోల్డర్ వైజ్ డిస్క్ స్పేస్ తెలియడానికి. సో బెస్ట్ ఎగ్జాంపుల్ డియు మన ఫోల్డర్ వైజ్ తెలియాలంటే డియు స్పేస్ తెలుసుకోవాలి. సో నెక్స్ట్ ఏంటి, next IO stat -x. So give మనకి ఎందుకు ఇది, ఎందుకంటే డీప్ డిస్క్ పర్ఫార్మెన్స్ మెట్రిక్స్లో మనం కన్వర్ట్ చేసుకోవడానికి. సో ఎందుకు ఇది ఎందుకు చెప్పాను, deep disk performance metrics. So like R by S, so read IOPS and ఇలా మనకి ఎన్ని కీ ఫోల్డర్స్ ఉంటాయి. So write IOPS, await latency, so latency, ఇవన్నీ మనకి ఓకే. ఇందాక నేను ఒక పాయింట్ చెప్పాను, సాచురేషన్ అని చెప్పాను. సో దానిలో మనకి ఇక్కడ ఉంటుంది. సో మనకి ఓకే, ఇక్కడ ఒక పాయింట్ చెప్పలేదు, పర్సంటేజ్ యుటిల్ అంటే disk saturation. Okay, disk utilization మనం తెలియడానికి కోసం ఇది వాడతారు. సో నెక్స్ట్ ఏంటంటే ఓకే, నువ్వు ఇప్పుడు డిస్క్ సాచురేషన్ కావాలనుకుంటున్నావు, నీ సిస్టంలో ఎంత ఉందో డిస్క్ సాచురేషన్ కావాలనుకుంటున్నావు. సో అప్పుడు ఏం చేయాలంటే యుటిల్ గ్రేటర్ దాన్ 90% ఉంటే మనకేమొస్తుంది, డిస్క్ సాచురేషన్ వస్తుంది. సాచురేషన్ తెలుసు. సో ఇప్పుడు నీవు ఇప్పుడు నీకు నీ ల్యాబ్ నీ అప్లికేషన్ ఒక Latency ఇష్యూ వల్ల నీకు అవుతుంది అనుకుందాం అనుకోండి. మనం ఏం చేయాలి, అవైట్. సో అవైట్ హై అని టైప్ చేస్తే మనకి Latency ఇష్యూ అని తెలుస్తుంది. ఓకే, ఇక వరకు ఈ కమాండ్ అయిపోయింది, ఈ కమాండ్స్ అయిపోయినాయి. సో నెక్స్ట్ కమాండ్ ఏంటంటే, next command LSBLK. Okay, LSBLK it shows. ఇక్కడ మనకి ఏం చేస్తుంది అంటే ఇటు మనకు కనిపిస్తుంది మన block devices and mount points కనిపిస్తుంది. Block devices and mount points. So ఇవన్నీ మనకి కనిపించడానికి మనం ఇది వాడతాం.
సో ఇక్కడ వరకు ఇది ఓకే. సో ఓకే, మనం ఇప్పుడు ప్రాక్టికల్గా మన కమాండ్స్ని మనం వాడదాం. మన ల్యాప్టాప్లో ఏమవుతుందో చూద్దాం. Power off, power on. So ఇప్పుడు ఒక్కొక్క కమాండ్ చూసి మనం ప్రాక్టికల్గా హ్యాండ్స్ ఆన్గా ఒక క్రియేట్ చేద్దాం. మనకి ఇప్పుడు ఈజీగా మనకు అర్థమవుతుంది. సో మనం ఇప్పుడు కూడా మనం థియరీ నేర్చుకుంటే ఓకే, థియరీ మనం ఇంటర్వ్యూలో మనం ఇవ్వడానికి బాగానే ఉంటుంది, కానీ మనకి హ్యాండ్స్ ఆన్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. సో ఎప్పుడు కూడా హ్యాండ్స్ ఆన్ ప్రిఫర్ చేయాలి compare to theory. So already నేను అది ఓపెన్ ఉంటుంది నాకు తెలిసి, లాస్ట్ టైం ఓపెన్ చేశాను ఇంకా దాన్ని కంటిన్యూ అవడమే. మేబీ కొత్తగా ఓపెన్ అయింది. Okay good. So open in terminal. So Linux, okay okay good. So first నేను కొంచెం ప్రాక్టికల్గా చూద్దాం అనుకుంటున్నా. సో నేను ఒక్కొక్క కమాండ్ నేను యూజ్ చేస్తూ ఉంటా. ఫస్ట్ అనేది df -h. ఏం చెప్పాను దీనికి, మనకి డిస్క్ ఫైల్ సిస్టమ్ యూసేజ్ మొత్తం తెలుస్తుంది. సో ఏ ఏ డిస్క్లు ఉన్నాయి ఇక్కడ చూసా. ఓకే, ఇక్కడ temp file, temp files and ఇదొక ఫైల్ టెంప్, అది ఎంత సైజ్ ఓపెన్ చేసింది, ఎక్కడ mounted on run, mounted on. So ఇక్కడ మౌంట్ అయింది, ఇక్కడ మౌంట్ అయింది, సో ఇక్కడ మౌంట్ అయింది. సో మనకి అవైలబుల్ యూజ్డ్ మనకు కనిపిస్తుంది. సో నెక్స్ట్ కమాండ్ ఏం చెప్పాను, du -sh star. ఎందుకు ఫోల్డర్ వైజ్ మనకు తెలియడానికి. మేబీ స్టార్ ఆప్షన్ ఉండదు. ఓకే అంతే, మనకేం ఫోల్డర్స్ ఇక్కడ మనకి నాదంటే ఏం క్రియేట్ అవ్వలేదు కాబట్టి నాకు ఆన్సర్ నాకు ఇలా వచ్చింది. So no issues. So next ఏంటిది, డీప్ డిస్క్ పర్ఫార్మెన్స్ మెట్రిక్స్ నాకు తెలియడం కోసం నేను ఏం చెప్పాను, iostat -x. చూసారా ఎన్ని ఉన్నాయో. ఈ డివైస్ ఒక డివైజ్ అని ఉంది, ఓకేనా, ఒక డివైజ్ అని ఉంది. ఆ డివైస్కి ఆర్ఎస్ చెప్పాను. ఆర్ఎస్ అంటే ఏంటి, రీడ్ ఇన్పుట్ అవుట్పుట్ ఆపరేషన్స్. చూసారా, వెయిట్ Latency కోసం, డబ్ల్యూ రైట్ ఆపరేషన్స్ ఎంత ఉన్నాయి. సో ఇవన్నీ మనకి ఆ Latency అట్లా వాల్యూస్ మొత్తం కనిపిస్తూ ఉంటాయి. సో నెక్స్ట్ క్లియర్ చేద్దాం.
సో క్లియర్ చేసి నెక్స్ట్ LSBLK అని చెప్పాను. సో LSBLK ఏంటి అని చెప్పాను, మనకేం చూపిస్తాయి, block devices and mount, block device and mount points చూపిస్తాయి. సో ఇప్పుడు ఇది ఒక డివైస్ నేమ్ అనుకున్నాం అనుకోండి. సో దాని సైజ్ ఎంత, minimum and type, disk type, mount points, ఎక్కడ మౌంట్ అయింది అవన్నీ మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. సో క్లియర్, ఓకే, మీకు అర్థమైంది అనుకుంటా. సో ఇప్పుడు నేను ఒక ఫైల్ క్రియేట్ చేస్తా. ఏమని, ఇది మీకు తెలియకపోవచ్చు, చూద్దాం. Fallocate minus I think 1G test file. Okay, ఇప్పుడు నేను ls కొడతా. ఓకే, 2 ఫైల్స్ క్రియేట్ అయింది చూసారా. సో నేనేం చేశాను, ఇలా కాకుండా నేను ls -lrt మీకు తెలిస్తే ఇక్కడ 2 ఫైల్స్ క్రియేట్ అయినాయి. సో dfh చేద్దాం. ఓకే, ఇది నాకు ఎక్కడుందో తెలియలేదు. సో ఓకే గుడ్, సో చేశాను. నెక్స్ట్ ఏం చేయాలి, ఇది నేను ఒక ఫైల్ క్రియేట్ చేశాను. ఓకేనా, ఆ ఫైల్ క్రియేట్ చేశాక నేనేం చేస్తాను, dd మీకు కమెంట్స్ తర్వాత ఒక చెప్తాను. సో ప్రజెంట్ మనం ఇన్పుట్ మనం ఏంటి ట్రబుల్ షూటింగ్ ఎలా చేయాలో చూద్దాం. Dev -0 of big file bs, okay, bs 1m count equal to 101024. So మనం ఇప్పుడు చెక్ చేయొచ్చు అసలు ఏమొస్తున్నాయని ఇక్కడ. ఓకే, సో 102 records in అయినాయి, సో అవుట్ అయినాయి. సో మనకి చూసారా కాపీడ్ అండ్ 50190 MB మనకి ఇలా కనిపించింది. సో ఇంత బైట్స్ అని, ఓకేనా. 102 పేరు మనం బైట్స్ చూసుకోవచ్చు, BS. Okay good, just for basic మనకి ఎలా చూడడానికి ఇవి ఉపయోగపడతాయి అని. నెక్స్ట్ యా, ఇందాక నేను వేరే కమాండ్ చెప్పాను కదా, సో అవైట్ చూపించాను. అవైట్ ఓకే, బాగానే ఉంది. ఓకే, సో ఇది no, I will give another. First I will check here LSBLK. Okay okay good, బాగానే ఉంది. సో నెక్స్ట్ నేను వేరే ఫోల్డర్కి వెళ్తాను. ఓకే, నేను బ్యాక్ వచ్చేసాను, అంటే నేను రూట్కి వచ్చేసాను. నా రూట్కి వచ్చేసాక రూట్ వచ్చాక DUS ఇచ్చాను. సో DU hyphen ఇచ్చాక చాలా వరకు మోర్ స్పేస్ మనకు వస్తుంది. యాజ్ వెల్ వేరే లాగ్. సో మనకి పైన చూస్తే ఏదైతే మనకి లార్జ్ ఫైల్స్ ఉన్నాయో సైజ్ ఎంత 4K, size ఎంత 4K, ఇది ఫైల్ మనకి 500, ఇది ఓకే. ఇప్పుడు ఎంత వాడుతున్నాం ఇది ఓకే. చూసారా, మనకి మొత్తం ఫైల్ డైరెక్టరీ మొత్తం వచ్చింది. కొంచెం చాలా వరకు మన పర్మిషన్స్ మనకు ఉండవు, సో మనం ఉండవు కాబట్టి మనం ఇగ్నోర్ చేయొచ్చు. ఓకే, సో ఓకే, మీకు ఇక్కడ ఒకే ఒక్కటి నేను చెప్పాలనుకుంటున్నా. సో ఇది ఓకే. సో డిడి ఇలా ఇచ్చి ఆఫ్ ఏం ఇస్తానంటే, సో నేను ఆఫ్ అనేది ఐఓ టెస్ట్, అంటే నేను ఐఓ టెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఓకేనా, ఐఓ టెస్ట్ చేస్తాను. బిఎస్ అనేది 4K అంటే 4 4 పెడతాను. సో ఇక్కడ కౌంట్ అనేది ఒక 5 lakhs. Okay, run, ఇది రన్ చేసి ఓకే ఐఓ టెస్ట్ అనేది మనకి లేదా? ఓకే, మనం అది చేయలేకపోతున్నాము operation. Okay, let it be. Yeah, so ఈ వీడియోకి అయితే ఇంతే గైస్. సో మనం ఎప్పుడు కూడా ఇది కొంచెం డిఫరెంట్ టాపిక్. సో మనం ఎప్పుడైనా అవసరం అయితే దీని గురించి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So don't worry about that. మీకు కావాలంటే నాకు కింద కమెంట్స్లో పెట్టండి, నేను ఖచ్చితంగా మీకు చెప్తాను. సో ఈ రోజులో మనం ఏం నేర్చుకున్నాము, disk bottlenecks are silent killers. ఈ మొత్తం ఇన్పుట్ అవుట్పుట్ అండ్ డిస్క్ అని గురించి మనం నేర్చుకున్నాం. సో ఈ వీడియో ఇంతే గైస్, ప్లీజ్.